ఫ్రెండ్స్, ఈరోజు మనం పందిరి చిక్కుడుకాయ టమాటా ఇగురు వండుకుందాం. ఇదిగో ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు వేసాం. ఇప్పుడు ఉల్లిపాయలని మగ్గించుదాం. ఇదిగో ఉల్లిపాయలని కొంచెం మగ్గించుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాం, త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఫ్రెండ్స్, ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిపోయాయి. ఇదిగో చిక్కుడుకాయలు మనం ఇలాగ పందిరి చిక్కుడుకాయలు ఇలా ఒలిసేసుకున్నాం. ఇప్పుడు వీటిని కూడా వేసేద్దాం. ఇదిగో అన్నీ వేసేద్దాం. ఇలాగా వేసి మగ్గించుదాం. అప్పుడు టమాటాలు వేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి చిక్కుడుకాయ ఇలా మగ్గింది కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేస్తే ఇంకా తొందరగా మగ్గిపోతాయి చిక్కుడుకాయలు కూడా. ఇప్పుడు మళ్ళీ అంత లెక్క కలిపేద్దాం బాగాన. ఫ్రెండ్స్, ఇదిగోండి చిక్కుడుకాయలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఇప్పుడు టమాటాలను కూడా బాగా మగ్గించుదాం. ఫ్రెండ్స్, అదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేసాం. అలాగే అదిగో పసుపు 2 చిటికెళ్ళు వేసాం. అలాగే కారం, ఉప్పు చూసుకొని వేద్దాం, ముందు కొద్దిగా వేసాం కదా. కారం కూడా ఒక 2 స్పూన్లు కారం వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, స్పూన్నర అయ్యి. బాగా అంత లెక్క కలిపేద్దాం.
నీళ్ళేం వేయలేదు కదా.
ఫ్రెండ్స్, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి అసలు నీళ్ళు వేయకుండా ఇలా దగ్గరగా కూర చేసాం. చూడండి, సూపర్ టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్. నేను.